హాయ్ అండి, చుక్కకూర టమాటా నువ్వులు వేసి పచ్చడి చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 చెంచాల వరకు నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆ రెండు వేపేసి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. చాలా బాగుంటుందండి. చుక్కకూర పచ్చడి ఏంటి అనుకుంటున్నారేమో, గోంగూర పచ్చడి చేస్తున్నారు కదా, అంతకు రెట్టింపు టేస్ట్ అయితే ఉంటుంది. ఎల్లుల్లిపాయలు మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, ఇంకా ఎండుమిర్చీలు కూడా కావాలంటే వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చీలు, ఎల్లుల్లిపాయలు, మెంతులు ఒక హాఫ్ చెంచా వరకు మెంతులు వేసుకోండి. ప్రతి పచ్చడిలో ఉన్న అది రోటి పచ్చడి అయినా కానివ్వండి, నిల్వ పచ్చడి అయినా కానివ్వండి, జీలకర్ర మెంతులే మెయిన్ అండి. ఏ పచ్చడికైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని లైట్గా వేపుకొని మిక్సీ గిన్నెలో వేసుకోండి. చాలా చాలా టేస్ట్గా అయితే ఉందండి. నేను టేస్ట్ చేసాకే మీకు ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. నేను పావు కిలో టమాటా కల్లుప్పు వేసుకున్నాను, రాళ్ళుప్పు అంటారు, కల్లుప్పు. ఇంట్లో చేసుకున్న మసాలా కారం ఒక చెంచాడు వేసుకున్నాను. ఎందుకంటే దాంట్లోనే నాకు పసుపు కొమ్ములు, కారం, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా దాంట్లో ఉంటాయి మసాలా కారం అని. ఆ వీడియో ఉంది, మీకు కావాలంటే చూడండి. అందుకని నేను వేసుకున్నాను. పసుపు బదులుగా ఆ మసాలా కారం వేస్తే పసుపుగా అయిపోతుంది. నేను ఒక 4 కట్లు చుక్కకూర తీసుకున్నాను. చక్కగా శుభ్రంగా కడిగేసుకొని ఏ ఆకుకూర తీసుకున్నా వాటర్లోని కల్లుప్పేసి ఒక 5-10 నిమిషాలు అయితే వదిలిపెట్టి మీరు చక్కగా 2-3 సార్లు కడిగినట్లయితే దాంట్లో ఇసుక అంతా డస్టు, ఏమైనా పురుగులు గుడ్లున్నే చచ్చిపోతాయి ఉప్పు నీళ్ళల్లో వేస్తే. ఒకసారి ట్రై చేయండి. పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దీంట్లో కూడా మెంతులు, సోంపు అన్నీ ఉంటాయి. అవి వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఈరోజు పోపు ఎందుకు వేసానంటే మా ఇంట్లో వాళ్ళు నెయ్యి వేసుకోమన్నారు కాబట్టి పోపు వేసాను. లేకపోతే నేను పోపు ఎప్పుడూ వేయను. అలా రుబ్బేసుకొని ఆ పచ్చడి తినేస్తూ ఉంటాము. ఇంకా రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఇక్కడ రోల్ లేని పరిస్థితి కాబట్టి నేను మిక్సీలో వేసాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఏ పచ్చడి చూడండి మిక్సీలోనే వేస్తున్నాను, కానీ రోళ్ళు అయితేనే బాగుంటుంది. చూసారు కదా, చాలా చాలా బాగుంది. పోపు అంతా కూడా దాంట్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా రుబ్బుకోవాలి రుబ్బేటప్పుడు, లేదంటే వాటర్ ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేస్తుంది. తరిగి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. అసలు ఒక్కసారి ఒక్క ముద్ద తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, అంత టేస్ట్ ఉంది. నేనైతే కాస్త నెయ్యి వేసుకున్నాను. నోరు ఊరిపోతుంది, పుల్లగా చాలా బాగుంది. మా ఇంట్లో పులుపు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను టమాటా వేసాను. అట్లానే చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది. ఇంకా పులుపు సరిపోదనే ఇదే ఉండదు అసలు, అంత టేస్ట్ ఉంటుంది. చింతపండుతో పని ఉండదు. ఇంకా బాగుందండి, ఒక్కసారి ట్రై చేయండి. బాయ్ అండి.